పల్లెటూరు వాతావరణం చాలా ఆహ్లాదకరంగా, ఆనందదాయకంగా, సంతోషకరంగా ఉంటుంది. మరి హైటెక్ సిటీలకు వెళ్తే పొల్యూషన్, అనారోగ్య సమస్యలు, అంత ఖర్చులే. అయితే ఒక పల్లెటూరులో బ్రతకాలంటే ఈజీగా బ్రతకగలము. కారణం, ఏ ఒక్కరు కానీ సహాయం చేసే గుణము పల్లెటూరులో వాళ్ళకు ఉంటుంది, కానీ టౌన్లో వాళ్ళకు ఉండేది అరుదు, చాలా తక్కువ. కాబట్టి పల్లెటూరులో బ్రతకడానికి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. సో అలాగే ఈ యొక్క పల్లెటూరు ఏ ప్రాంతమో మీరు తెలియజేయగలిగితే ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. వీలైనంత వరకు దీన్ని షేర్ చేయండి. మరొక విషయం ఏమంటే, ఈ యొక్క దీని యొక్క టార్గెట్ ఒక టూ థౌజండ్ లైక్స్ నేను అనుకుంటున్నాను. మరి టూ టూ థౌజండ్ లైక్స్ కొట్టిన వారిని, కామెంట్ పెట్టిన లక్కీ డ్రా తీసి ఖచ్చితంగా వాళ్ళకి ఐదు వందల రూపాయలు బహుమతిగా ఇవ్వాలనుకున్నాను. Thank you friends, thank.